మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రగ్రహణానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఈ ఏడాది మొత్తం 5 గ్రహణాలు సంభవించనున్నాయి. వీటిలో 3 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తొలి చంద్రగ్రహణం మార్చి 25వ తేదీన సోమవారం నాడు ఏర్పడనుంది. ఈ సమయంలో రాహువు కన్యారాశిలో ఉంటాడు. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. మరోవైపు ఇదే రోజున హోలీ పండుగ కూడా వచ్చింది. దీంతో తొలి చంద్రగ్రహణానికి మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఈ సందర్భంగా ఈ ఏడాది మొదటి చంద్రగ్రహణం వేళ ద్వాదశ రాశులపై ఎలాంటి ప్రభావం పడుతుందన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేళ ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందిగా ఉంటుందని పలువురు పురోహితులు చెప్తున్న మాట. ఈ సమయంలో మీ సామాజిక ప్రతిష్ట దెబ్బతినే అవకాశం ఉందని చెప్తున్నారు. రాజకీయాల్లో ఉండేవాళ్లు నిర్ణయాలను జాగ్రత్తగా ఆలోచించి ఆలోచనాత్మకంగా ముందుకు సాగాలని అంటున్నారు. వాహన ప్రమాదాలను నివారించాలని, మీరు ప్రయాణం చేసేటప్పుడు మీ వస్తువుల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్తున్నారు. వృషభ రాశి. ఈ రాశి వారు చంద్రగ్రహణం వేళ ప్రయాణంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఈ కాలంలో లావాదేవీల్ని వాయిదా వేసుకోవాలని, మరోవైపు పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మంచి విజయం కోసం మరింత ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుందని చెప్తున్నారు. మిథున రాశి. ఈ రాశి నుంచి 11వ స్థానం నుంచి చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల మిథున రాశి వాళ్ళకి ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మీ ఆదాయ వనరులు పెరగడమే కాకుండా మీకు రావాల్సిన బకాయిలు తిరిగి వస్తాయని అంటున్నారు. ఉద్యోగులకు కార్యాలయంలో సహోద్యోగులతో సంబంధాలు బలంగా ఉంటాయని, కొత్త దంపతులకు సంతానం కలిగే అవకాశాలు కూడా ఉంటాయని తెలియజేస్తున్నారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం వల్ల ఊహించని పరిణామాలు ఎదురవుతాయని, ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుందని పురోహితులు అంటున్న మాట. ఈ కాలంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలని చెప్తున్నారు. ఉద్యోగులు కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, రియల్ ఎస్టేట్ కు సంబంధించిన వ్యవహారాలు సద్దుమణుగుతాయని వెల్లడిస్తున్నారు. సింహరాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయని, మీరు చేసే పనులకు ప్రశంసలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారని, అనాథాశ్రమాలకు విరాళాలు ఇస్తారని చెప్తున్నారు. మరోవైపు మీ పిల్లల సంరక్షణ సమస్యాత్మకంగా ఉంటుందని, కోర్టు సంబంధిత గొడవలు బయటే పరిష్కరించుకోవడం మంచిదని తెలియజేస్తున్నారు. కన్యా రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం కాలంలో అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉందని, ఈ కాలంలో మీ ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఈ సమయంలో జాగ్రత్తగా ప్రయాణం చేయాలని, మీ ప్రమాదాల్ని నివారించడానికి ప్రయత్నించాలని కోరుతున్నారు. ఉద్యోగులు కార్యాలయంలో సహోద్యోగుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. తులారాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణ కాలంలో వివాహ సంబంధిత చర్చల్లో సమస్యలు ఎదురవుతాయని, మీ వైవాహిక జీవితంలో కొంత ఇబ్బంది ఉంటుందని వెల్లడిస్తున్నారు.
ఉద్యోగులు, వ్యాపారులు జాగ్రత్తగా ఉండాలని, భాగస్వామ్య వ్యాపారం చేయడం మానుకోవాలని సూచిస్తున్నారు. మీ శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వివాదాస్పద కేసుల్ని కోర్టు బయటే పరిష్కరించుకోవాలని తెలియజేస్తున్నారు. వృశ్చిక రాశి. తొలి చంద్రగ్రహణ సమయంలో ఈ రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయని, మీరు పనిచేసే రంగంలో మంచి విజయాలు సాధిస్తారని అంటున్నారు. మీరు పనిచేసే సామర్థ్యం పెరుగుతుందని, విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడానికి ప్రయత్నిస్తుంటే వాళ్లకు శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తున్నారు. మీ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, మీరు కొన్ని నష్టాల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని సూచిస్తున్నారు. ధనుసు రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం వేళ పిల్లల విషయంలో ఆందోళనలు పెరుగుతాయని హెచ్చరిస్తున్నారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుందని, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా నష్టపోతారని సూచిస్తున్నారు. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఉదాసీనత ఉంటుందని, ప్రేమ వివాహం చేసుకోవడానికి మీకు మంచి అవకాశాలు అందుబాటులో ఉంటాయని తెలియజేస్తున్నారు. మకర రాశి. ఈ రాశి వారికి తొలి చంద్రగ్రహణం సమయంలో కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురై మీకు మానసిక క్షోభను కలిగిస్తుందని హెచ్చరిస్తున్నారు. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, ఈ కాలంలో ఇల్లు లేదా కొత్త వాహనం కొనుగోలు చేయాలనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుందని సూచిస్తున్నారు. బంధువుల నుంచి కొన్ని అశుభ వార్తలు వినొచ్చని తెలిపారు. కుంభరాశి. ఈ రాశి వారికి తొలి చంద్రగ్రహణం వేళ కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని, మీ శక్తి సామర్థ్యాలతో క్లిష్ట పరిస్థితుల్ని సులభంగా అధిగమిస్తారని చెప్తున్నారు. మిమ్మల్ని కించపరిచేందుకు ప్రయత్నించిన వ్యక్తులే మీకు సాయం చేయడానికి ముందుకు వస్తారని అంటున్నారు. మతపరమైన విషయాల్లో చురుగ్గా పాల్గొంటారని, విరాళాలను కూడా ఇస్తారని చెప్తున్నారు. మీనరాశి. ఈ రాశి వారు తొలి చంద్రగ్రహణం వేళ అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందని, వేరొకరికి ఎక్కువ డబ్బు అప్పుగా ఇవ్వకండని సూచిస్తున్నారు. వీటిని మీరు సకాలంలో చెల్లించలేరని, ఈ సమయంలో ప్రభుత్వ శాఖల్లో టెండర్లు తదితర విషయాలకు దరఖాస్తు చేసుకోవడం మంచిదని సూచిస్తున్నారు. ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహాగానాల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.